హలో ఎవ్రీవన్, నేను Haritha. Welcome back to trendy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు నాతో పాటు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే టూ డేస్ వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా నైట్లో అయితే నేను రోటీ చేసి మట్టికాయ కర్రీ ఉంటుంది కదా, అదైతే ప్రిపేర్ చేశాను. చాలా బాగుంటుందండి వీటి కాంబినేషన్ అయితే. మా సైడ్ వీటిని మట్టికాయలు అని పిలుస్తారు. మీ సైడ్ ఏం పిలుస్తారో కూడా నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. అయితే వీటిని ఎన్నో రకాలుగా చేసుకోవచ్చండి. చట్నీగా చేసుకోవచ్చు, తాలింపు వేసుకోవచ్చు, తర్వాత ఫ్రై లాగా ఎగ్ వేసి చేసుకోవచ్చు, ఎన్ని రకాలుగా చేసుకోవచ్చో ఇదైతే. ఇంకా నైటే నేను ఇలా పిండి అయితే కలిపి పెట్టేస్తున్నాను. దోస పిండిని నేను త్రీ డేస్ మాత్రమే యూస్ చేస్తాను. ఎందుకంటే మరీ ఎక్కువ రోజులు పెట్టినా కూడా గ్యాస్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి ఒకరోజు దోశ వేసిస్తాను. ఇంకా నెక్స్ట్ డే ఇడ్లీ అలా చేసేసి ఆ నెక్స్ట్ డే ఇలా పొంగనాలు అయితే చేస్తానండి. అది కూడా నైటే కలిపి పెడతాను. బయట నైట్ కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తాను. ఇంకా మార్నింగ్ నేను ఫోర్కి అలా లేచి చేయాలి కాబట్టి నేను టూ టూ థర్టీ అలా లేచి బయట పెట్టేసి మళ్ళీ పడుకొని ఆ తర్వాత అయితే ఇంకా పొంగనాలు అయితే వేసిస్తాను. ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి ముందుగానే, మళ్ళీ లేచి అన్నీ కట్ చేసి పెట్టాలి అంటే చాలా లేట్ అయిపోతుంది. వీటికి హాఫ్ అన్ అవర్ అలా టైం అయితే పడు పడుతుంది అనమాట. ఇంకా నేనేం చేస్తానంటే నెక్స్ట్ డే కొంచెం లేటుగా లేచినా కూడా పొంగనాలు చేసి కాస్త చట్నీయో పొడియో చేసిస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి అలా అయితే చేసి పెట్టుకుంటాను. ఇంక ఇక్కడైతే నేను నిన్న చిన్ను దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే తీసుకొని వచ్చానమాట. కొన్ని సరుకులు తీసుకొచ్చాను, వాటిని అన్నింటిని కూడా ఫిల్ చేస్తున్నాను. చిన్ను దగ్గరికి వెళ్ళినప్పుడు కర్నూలులోనే కొన్ని అట్లా తెచ్చుకుంటూ ఉంటాను, లేకపోతే ఆత్మకూరులోనైనా తెచ్చుకుంటాను. ఇంకా ఏంటంటే వీటిని అన్నిటిని కూడా ఫిల్ చేసి పెట్టుకుంటానండి. నేను డైలీ కూడా రెండు ఆయిల్స్ అయితే యూజ్ చేస్తాను. వన్ బై వన్ ఒకటి మార్చి ఒకటి అలా వాడుతూ ఉంటాను. దీంట్లో sunflower oil plus groundnut oil ఉంటుంది కదా, ఆ రెండింటిని కూడా సీసాలో పోసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా మిగిలిపోయి ఉంటుంది కదా, ఇవి రెండు సీసాల దాకా అవుతాయండి. అంటే మనం పోస్తే ఇంకా ఒక దాంట్లో గ్రౌండ్నట్ ఆయిల్, తర్వాత ఒక దాంట్లోనేమో సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది కదా, అదైతే వాడతాను నేను. ఈ మధ్య డాక్టర్స్ చెప్తున్నారు కదా ఆయిల్ మార్చి మార్చి యూస్ చేసుకోవాలి అని చెప్పేసి. ఫ్రైకి అలా అయితే నేను సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేస్తాను. అలాగే ఇంకా నాన్ వెజ్ కర్రీస్కి అలా అయితే గ్రౌండ్నట్ ఆయిల్ చాలా బాగుంటుంది, అందుకని ఇదైతే యూస్ చేస్తాను.
హెల్త్ విషయానికి వచ్చేసరికి ఎవ్వరు ఏది ఇది తినాలి అంటారు, ఇది వద్దు అంటారు, ఏదేదో చెప్తారండి. ఇది వద్దు, అది వద్దు, అలా తినాలి, ఇలా తినాలి అని చెప్పేసి మనం అమ్మమ్మలను అడిగేసి ఎలా తినాలో వాళ్ళని అడిగితే చెప్పేస్తారనమాట. ఎక్కువగా ఎండాకాలం వచ్చేసరికి రాగి జావ, రాగి అంబలి ఇలాంటివి బాగా తాగడం వల్ల మన ఒంట్లో వేడి కూడా చాలా వరకు తగ్గుతుంది. నేను చాలాసార్లు షేర్ చేశాను కదా, నా మీద నేనే ప్రయోగాలు చేస్తున్నాను ఈ మధ్య అని చెప్పేసి. ఇంకా ఎండాకాలం వచ్చేసరికి కాస్త వేడి కూడా చాలా ఎక్కువ అవుతుంది. ఇంకా వాటర్ తాగంది అస్సలు ఉండలేం కదండి. వాటర్ కూడా ఇంటేక్ ఎక్కువగా ఉండాలన్నమాట, చాలా ఎక్కువగా తీసుకోవాలి. ఏదో పనిలో పడిపోయి ఇంకొంచెంసేపు ఉన్నాక తాగుదాం, ఇంకొంచెంసేపు ఉన్నాక తాగుదామని అట్లా అస్సలు స్కిప్ చేయకండి. వాటర్ చాలా ఇంపార్టెంట్. యూట్యూబ్లో అయితే వీడియోస్ చాలా ఉన్నాయి, ఎవరెవరో ఏవేవో తాగాలి అని చెప్పేసి, అంటే ఇన్ని తాగాలి అన్ని తాగాలి, కొందరేమో అసలు తాగకూడదు అలా ఇలా అని ఎవరికి నచ్చినట్లు అలా చెప్తా ఉన్నారు కదా. మ్యాక్సిమం ఇలా మంతెన గారు లాంటి వాళ్ళు చెప్పిందే నేను ఫాలో అవుతూ ఉంటానండి. ఎందుకంటే కొందరు వ్యూస్ కోసం అని చెప్పేసి అలా చెప్తూ ఉంటారు కదా, అలాంటివి అస్సలు పట్టించుకోవద్దు. ఇంకా మంతెన గారు చెప్పిన విధంగా అయితే నేను కొంచెం కొంచెం ఫాలో అవుతూ ఉన్నాను. అలా అన్నీ కలిపి పెట్టేసి ఇంకా నీట్గా కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని పడుకుండిపోయాను. తర్వాత మార్నింగ్ లేచిన తర్వాత పొంగనాలు కదా తొందరగా వేసిచ్చేసి ఇంకా తర్వాత పూజ పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇలా డైలీ కూడా నేను ఎర్రమట్టి పెట్టేసి ఆ తర్వాత ముగ్గు అయితే వేస్తాను. ఇంకా ఒక్కొక్కసారి అవ్వకుంటే అట్లీస్ట్ శుక్రవారం రోజులలో అయినా మంగళవారం అయినా కూడా ఇలా ఎర్రమట్టి పెట్టేసి ఇలా ముగ్గులు అయితే వేసుకుంటాను. నేను ఆల్రెడీ మీతో షేర్ చేశాను కదా, ఇదైతే సర్ఫేస్ అంతా కూడా వైట్గా ఉంటుంది, నేను ముగ్గు వేసినా కూడా అంత కనిపించదు. అందుకని చెప్పేసి ఇలా ఒకటి పేపర్ అయితే తెప్పించుకున్నాను. అయితే ఏంటంటే ఇది మాకు బండలు అన్నవి ఒకే విధంగా ఉంటే ఏం పోదండి, ఎన్ని రోజులైనా ఉంటుంది. అయితే బండలు ఇలా డిజైన్ లాగా ఉన్నాయి, అందుకని చెప్పేసి ఇంకా మొత్తం అడుగు పెడితే అలా అలా పోతూ ఉందన్నమాట. ఇంకా మొత్తం పోయిన తర్వాత ఇంకా వేయొద్దులే అనుకున్నాను నేను. ఎట్లా ఏది వేసినా కూడా ఇంకా ఇది పోతూనే ఉంటుందండి. ఇలా అమ్మవారి పాదాలు వేసుకొని ముగ్గు అయితే వేసుకున్నాను కదా.
ప్రతిరోజు కూడా నేను చేసే పనులల్లో ఇదొకటండి, ముగ్గు వేసుకోవడం, నీట్గా ఇల్లు క్లీన్ చేసుకోవడం, తర్వాత పూజ అయితే కంప్లీట్ చేసుకోవడం. ఇదైతే నేను మస్ట్ అండ్ షుడ్గా చేసుకుంటాను. ఒకవేళ వీలు కాలేదు అనుకోండి, ఏదైనా పనులు ఉంటే ఇంకా అప్పుడు చేయకుండా అలానే పెడతాను. ఈవినింగ్ అయితే పూజ చేసుకుంటాను. ఇంకా ఆ రోజంతా కూడా మార్నింగ్ చేయనందుకు ఎలానో ఉంటుందన్నమాట నాకు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇలా టిఫిన్ అయితే వేసేస్తాను. మార్నింగ్ మార్నింగే నేను వేసి ఇచ్చేసాను అనమాట, క్యారీ అయితే పెట్టేశాను. ఇలా మెత్తగా ఉంటాయండి, చాలా దూదిలాగా ఉంటాయన్నమాట పొంగనాలు అయితే. మనం ముందుగానే కలిపి పెట్టేసుకొని మళ్ళీ మీరు ఫ్రిడ్జ్లో నుండి తీసి వెంటనే వేసారనుకోండి కాస్త గట్టిగా వస్తాయన్నమాట. అలా కాకుండా ఫ్రిడ్జ్ నుండి తీసి ఒక రెండు గంటలు గంట అలా తర్వాత వేసుకుంటే చాలా బాగుంటాయి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఇక్కడ ఆనియన్స్ ఎక్కువగా యూస్ చేస్తానండి, అన్నీ కూడా ఎక్కువ ఎక్కువగా యూస్ చేస్తాను. ఇలా దీంట్లోకి చట్నీ అయితే చాలా బాగుంటుంది. నేను పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. తర్వాత ఇంకా ఇదైతే ఈవినింగ్ అనమాట. చాలా రోజులు అయిపోయింది టమాటోస్ తీసుకొచ్చి, అందుకని చెప్పేసి టమాటోస్ అయితే కట్ చేసి పెట్టేశాను. ఒక హాఫ్ కేజీ వరకు ఒక చట్నీ పెడదామని చెప్పేసి ఇలా కట్ చేశాను అనమాట. మరీ సన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కుక్ చేస్తాం కదా. ఇలా ఒక బాండి పెట్టేసి తర్వాత చింతపండు టమాటోస్ వేసి బాగా కుక్ చేసుకోవాలి. ఎలాంటి వాటర్ వేయకుండా కూడా నీట్గా కుక్ చేసుకోవాలన్నమాట. చాలామంది అయితే ఎండిపోయిన టమాటోస్ని ఎండబెట్టి చేస్తూ ఉంటారు. ఎందుకో ఆ స్మెల్ నాకు నచ్చదనమాట. ఎప్పుడు కూడా ఇదే అలవాటు, నేను ఇదే ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా వీటన్నిటిని కూడా రెడీ చేసేసుకొని చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. ఇలా రెడీగా పెట్టుకుంటే మళ్ళీ వంట చేసే పని ఉంది, తర్వాత ఐరన్ చేసే పని ఉందన్నమాట నైట్. ఇంకా అందుకని చెప్పేసి ఇలా చట్నీకి అయితే అన్నీ రెడీ పెట్టేసుకొని ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండిలో అయితే వేసుకున్నాను. ఇలా టమాటోస్ ప్లస్ చింతపండు ఈ రెండు కూడా వేసేసుకున్నాను. ఇక్కడ కాస్తనే వేసుకున్నానండి చింతపండు, మాది చాలా పుల్లగా ఉందన్నమాట, ఇది మా చెట్టుదే, అందుకని చెప్పేసి నేను కాస్త తక్కువగానే వేసాను. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి ఇలా నువ్వుల మెంతికూర చపాతీస్ అయితే చేస్తున్నాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటానండి. మెంతికూర చపాతీ చేస్తాను, తర్వాత నువ్వులతో చేస్తాను, చాలా బాగుంటుంది అనమాట. మనము ఆకుకూరల పప్పులు అయితే నాకు అస్సలు ఇష్టం ఉండవు, అందుకని చెప్పేసి ఇలాంటి ప్రయోగాలు అయితే చేస్తాను. ఏంటంటే ఆకుకూరలో పిచ్చి మాస్పత్రి అలాంటివి ఉంటాయండి. అవి మనము గడ్డి లాంటివి ఇలాంటి వల్ల ఉంటాయి. నీట్గా తీసేసుకొని ఆ తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ ఏం లేదులే అని చెప్పేసి అలా కట్ట కట్ట వేసేసాము అనుకోండి, ఆ పిచ్చి మాస్పత్రి అవన్నీ వచ్చినాయనుకో chapathi pindi అంతా అస్సలు స్మెల్ గలీ స్మెల్ వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను నిదానంగా వన్ బై వన్ తీసుకుంటూ అలా ఇలా కట్ చేసుకొని ఇందులో అయితే నీట్గా వాష్ చేసుకొని వేసేసుకుంటాను. వీక్లీ వన్స్ అయినా కూడా నేను ఈ చపాతీస్ అయితే ప్రిపేర్ చేస్తాను. పెరుగు ఎక్కువగా ఆ రోజు పెరుగు ఎక్కువగా తోడు పెట్టేసి ఇంకా పెరుగు చట్నీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇందులోనే పచ్చిమిరపకాయలు వేసుకొని సన్నగా ఉల్లిగడ్డలు తరిగేసుకొని వేసుకోవాలి. అప్పుడే చపాతీస్ చాలా బాగా వస్తాయి. మనం సన్నగా కాకుండా లావు లావుగా అలా కట్ చేసామనుకోండి, chapathi pindi అలానే ఉంటుందన్నమాట, లావు లావుగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఇక్కడ చాపర్ అయితే యూస్ చేస్తాను. లేదా మీరు గ్రైండర్ మిక్సీ అయినా యూస్ చేసుకోండి. కచ్చా పచ్చాక అలా పట్టేసుకొని ఆ తర్వాత చపాతి పిండిలో అయితే కలిపేసుకోండి. టమాటో చట్నీకి ఏంటంటే మిగతా ప్రాసెస్ టమాటోస్ ఉడికిన తర్వాతనే చేసుకోవాలి. ఇంకా అదంతా చల్లగా అయిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఆ లోపల నేను ఇంకా ఇవైతే బాగా మెత్తగా ఇలా చాపింగ్ అయితే చేస్తున్నాను. ఈ చాప చాలా యూజ్ అవుతుందండి. ఎందుకంటే సన్న సన్న ముక్కలు కావాలన్నా, ఎంత ఫైన్గా కావాలన్నా కూడా ముక్కలు మాత్రమే, మరీ పేస్ట్ అనేది కాదు, కానీ ముక్కలు అయితే చాలా బాగా చేస్తుంది. ఇంతకుముందు ఏంటంటే నాకు తాడు లాగేది ఉంటుంది కదా, అదైతే ఉండింది. ఇంకా అది తాడు ఒకరోజు ఎక్స్ట్రా లాగేసరికి అది పోయిందనమాట. అందుకని చెప్పేసి ఇదైతే తెప్పించుకున్నాను. ఇంకా ఇవి రెండు కూడా యూజ్ అవుతాయండి నాకైతే. గిన్నెలు ఉంటాయి కదా, అవన్నీ ఇంకా అదైతే పక్కన పెట్టేశాను. ఇంకా ఇదైతే యూజ్ చేస్తున్నాను. ఇలా అంతా కూడా వేసేసుకొని ఉప్పు కాస్తంత నూనె వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. నేను పాలకూర చపాతీస్ కూడా ఇలానే చేస్తాను. కట్ చేసి అయినా చేసుకోవచ్చు, లేదా కాస్తంత వాటర్లో వేడి వాటర్లో వేసి ఆ తర్వాత మెత్తగా బ్లెండ్ చేసేసుకొని ఆ తర్వాత chapathi pindi లో వేసేసుకొని కలిపేసుకోవడమే. చాలా బాగుంటుందండి. ఏంటంటే మనం పచ్చిది వేసామనుకోండి కొంచెం ఐరన్ స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట, ఒక రకమైన స్మెల్. అందుకని చెప్పేసి నేను ఒక వేడి వాటర్లో వేసేసుకొని ఆ తర్వాత గ్రైండ్ చేసుకొని వేసుకుంటాను. చాలా బాగుంటుందండి. టైంను బట్టి అలా చేస్తానన్నమాట. ఒక్కొక్కసారి టైం లేదనుకోండి ఇంకా పచ్చిదే అలా గ్రైండ్ చేసి వేసేసుకుంటాను. ఇంకా చపాతీలు కాల్చేటప్పుడేమో ఆయిల్ కాకుండా నెయ్యి లాంటిది వేసేసుకొని కాల్చేసుకోవడమే. చిన్నపిల్లలకు పెట్టేటప్పుడు నెయ్యితో కాల్చండి, లేదా బటర్తో కాలుస్తే చాలా బాగుంటాయి. మా ఇంట్లో ఏంటంటే ఆనియన్స్ని చాలా ఎక్కువగా యూజ్ చేస్తాను. ఇలా చపాతీ కర్రీ చేసినా లేదా రొట్టె కర్రీ చేసినా కూడా అందులో ఆనియన్స్ తినడం అలవాటండి. అందుకని చెప్పేసి ఎక్కువగా యూజ్ చేస్తానన్నమాట ఆనియన్స్. తర్వాత ఇందులోనే ఇవాళ నువ్వులతో చేస్తున్నాను. నువ్వులు మెంతికూర రోటీ అనమాట. అందుకని కొంచెం మాత్రమే నువ్వులు వేసాను.
తర్వాత ఉప్పు వేసేసుకొని నీళ్ళు వేసేసుకొని బాగా కలిపేసుకొని ఆ తర్వాత ఈ ఒక ఐదు నిమిషాల పాటు నూనె వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఎంత నీట్ చేస్తే అంత బాగుంటుందండి chapathi pindi, సాఫ్ట్గా అవుతుంది. ఇది కలిపేలోపు ఈ చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా, అంటే టమాటోస్ కూడా మెత్తబడిపోయాయి కదా అని చెప్తున్నాను. నీరంతా ఎగిరిపోయిన తర్వాత ఇది బాగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ వరకు టమాటోస్ అయితే యూజ్ చేశాను. ఇంకా తర్వాత chapathi pindi అయితే కలిపేసి ఇది పక్కన పెట్టేస్తాను. కాస్త ఒక హాఫ్ అన్ అవర్ పాటైనా కూడా రెస్ట్ ఇస్తే చాలా బాగుంటాయి చపాతీలు, చాలా సాఫ్ట్గా ఉంటాయండి. నేను గోధుమలు తెచ్చేసుకొని గోధుమలను అయితే పిండి ఆడిస్తాను. మరపట్టించుకుంటే చాలా బాగుంటుంది, ఫైన్ పౌడర్ వస్తుంది అనమాట. ఇంకా చపాతీలు ఎంత పల్చగా చేసినా కూడా చాలా బాగుంటాయి, పొంగుతూ వస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు కూడా గోధుమలు అయితే తెచ్చేసుకుంటాను. ఇవాళ వంటకు కొంచెం తొందరగానే స్టార్ట్ చేశాను, ఎందుకంటే చట్నీ చేయాలి, తర్వాత ఇలా చపాతీస్ చేయాలి, తర్వాత ఐరన్ చేసే పనులు ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి ఇవాళ అయితే తొందరగా స్టార్ట్ చేశాను. ఇంకా ఐరన్ ఏంటంటే ఇంకా దోబి తీసుకెళ్ళలేదన్నమాట, అందుకని చెప్పేసి ఇంకా కొన్ని అవసరమైతే అవైతే నేనే చేస్తున్నాను. ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి అలా దోబికి ఇస్తే చేసుకొని వస్తుందండి. ఇంకా తను లేట్ అవుతుంది రావడం అని చెప్తే ఇంకా నేనే చేస్తున్నాను. పెళ్ళైన కొత్తలో చాలా బిజీగా ఉండేదాన్ని. అటు కాలేజీకి వెళ్తూ ఇంటి పనులు చేసుకొని వంట చేసి, ఆ తర్వాత కాలేజీకి వచ్చి మళ్ళీ చదువుకొని, తర్వాత ఇలా ఐరన్ చేసి బోలెడన్ని పనులండి. అప్పుడు దోబి కూడా ఉండేది కాదు, ఇంకా అన్ని పనులు నేనే చేసుకునేదాన్ని. అయితే ఇంకా మనం వాళ్ళు చేసిన విధంగా అయితే చేయలేం కదా, మనమైతే చేసుకోగలం కానీ ఇలా షర్ట్స్ ప్యాంట్లు ఇవన్నీ కూడా చేయలేం కదా అని చెప్పేసి ఇంకా దోబినైతే ఒక ఫైవ్ ఇయర్స్ నుండి దోబినైతే పెట్టేసుకున్నాను. ఈ మధ్య ఈ పని కూడా యాడ్ చేసుకుందాం అని చెప్పి అనుకున్నాను. ఇంకా ఏంటంటే మనకి ఇలా మడతలతో రాదు కదా, అంత ఈజీగా ఉండదు. వాళ్ళు ఏంటంటే బొగ్గులతో చేస్తారు కాబట్టి చాలా బాగా వస్తాయి. మనం లైట్ వెయిట్ ఐరన్ బాక్స్తో చేస్తాం కాబట్టి కొంచెం అంత అణిగినట్టుగా ఉండవన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళకే వేస్తున్నాను. ఎక్కడికైనా మారినప్పుడు మళ్ళీ వాళ్ళను మాట్లాడుకోవాలి, మళ్ళీ వాళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కదండి. ఇంకా అప్పుడైతే చాలా ఇబ్బంది అవుతుంది నాకు, మళ్ళీ వేరే వాళ్ళని అడుగుతూ అలా వేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఇదంతా ఎందుకు మనమే చేసుకుంటే పోలా అనిపిస్తుంది ఒక్కోసారి అయితే. ఇంకా మళ్ళీ అడిగి మళ్ళీ చేసి ఎందుకు ఇవన్నీ అనిపిస్తుంది. ఒక్కోసారి ఇంకా మనమే చేసుకుంటే డైలీ డైలీవి చేస్తే ఒక పని అయిపోతుంది కదా అని చెప్పి అనిపిస్తుంది అనమాట. కానీ ఇవాళ చేద్దాంలే రేపు చేద్దాంలే అని చెప్పేసి నేను అలానే పెట్టేస్తూ ఉంటాను. ఇంకా ఇలా అవుతుంది అనమాట పని అయితే.
ఇలా అన్నీ కూడా ఐరన్ అయితే చేసేసాను. ఇంకా తర్వాత చట్నీ ఆలోపు టమాటోస్ ఉన్నాయి కదా, అవంతా కూడా చల్లారిపోయింది. ఇంకా మిక్సీకి పట్టేసి ఇంకా అన్నీ కలపడమే. ఈ టమాటో పచ్చడి అయితే నేను ఎప్పుడూ పెడతా ఉంటాను కాబట్టి నాకు అందాజుగా ఎంత వేయాలి అనేది ఒక ఐడియా అయితే ఉంటుంది. ఇంకా హాఫ్ కేజీ టమాటోస్ తీసుకున్నాను అనుకోండి, ఒక గుప్పెడు చింతపండు అయితే తీసుకున్నాను. తర్వాత ఒక కప్పు దాకా కారం అయితే తీసుకున్నాను. హాఫ్ కప్పు కంటే తక్కువగా ఉప్పు తీసుకున్నాను. ఆ తర్వాత మెంతులు, ఇలా మెంతులు ఆవాల పిండి ఉంటుంది కదా, అదైతే ఒక రెండు స్పూన్ల దాకా తీసుకున్నాను. మెంతులు తక్కువగా ఆవాలు కాస్త ఎక్కువగా వేసి బాగా గ్రైండ్ చేసి పెట్టాను. వెల్లుల్లి ఒక గడ్డ వేసి పచ్చివే వేసి బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా చేస్తూ ఉంటానండి. అంటే మళ్ళీ మనం తిరగబాత పెట్టేటప్పుడు కూడా అందులో వెల్లుల్లి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా అంతా వేసుకున్న తర్వాత ఇందులోనే కారము, వెల్లుల్లి ఇవన్నీ వేసేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. మెంతి ఆవాల పొడి ఉంటుంది కదా, అన్నీ కూడా వేసేసుకొని ఆ తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో పోపు పెట్టేసుకోవడమే. ఇది ఎక్కువ రోజులు ఉండాలి అంటే ఏం చేయాలో కూడా ఈ వీడియోలోనే చెప్తాను. తర్వాత పసుపు కూడా ఒక స్పూన్ దాకా వేసాను, అంటే చిన్న స్పూన్ లేండి. నేను ఏవైనా చట్నీస్ ఇలా ప్రిపేర్ చేసుకున్నప్పుడు పక్కన అన్నం అయితే పెట్టేసుకుంటాను. వేడివేడి అన్నంలో చట్నీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా అని చెప్పి. ఇంకా మెంతికూర చపాతీస్ అయితే ఇంకా మా వారికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పెరుగు చట్నీ కూడా పక్కనైతే ప్రిపేర్ చేసి పెట్టాను. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత నేను కాస్త కారము ఉప్పు అయితే తీసి పెట్టేశాను, ఎందుకంటే కొత్త కారం అండి, ఇంకా ఎక్కువ అయిపోతుందేమో అని చెప్పేసి కాస్త అది కాస్త అది కాస్త తీసి పెట్టేశాను అనమాట. తర్వాత ఇందులోనే ఆయిల్ ఒక కప్పు దాకా వేసేసుకొని ఆ తర్వాత ఎండుమిరపకాయలు ఒక మూడు నుంచి నాలుగు తీసేసుకొని కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అందులోనే పోపు దినుసులు వేసేసుకొని ఇలా కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు బాగా చిటపట అన్న తర్వాత మనం చేసాం కదా పచ్చడి, అదంతా వేసేసుకోవాలి. ఇక్కడే ఉందండి కిటికంతా కూడా. చాలామంది ఏంటంటే చట్నీ ఇలా వేసేసుకున్న తర్వాత కలిపి పెట్టేద్దామని చెప్పేసి అలానే అదే గ్యాస్ ఆఫ్ చేస్తూ ఉంటారు. అలా ఆఫ్ చేయకుండా కాస్త ఆయిల్లోనే ఉడికేలాగా చేస్తే చాలా ఎక్కువ రోజులే నిల్వ ఉంటుంది. నేను ఇది ఫిఫ్టీన్ డేస్ కానీ చేశానండి, కాకపోతే మా ఇంట్లో టెన్ డేస్ వరకే ఉంటుంది అనమాట. అంత టేస్టీగా ఉంటుంది, అంత బాగుంటుంది కాబట్టి ఇంకా డైలీ వేడివేడి అన్నంలో అయితే తింటూ ఉంటాం మేము.
మెంతి పిండి కాస్తుందన్నమాట, ఇంకా అందుకని చెప్పేసి అది కూడా వేసేసాను. ఇంకా మళ్ళీ ఎప్పుడో కదా యూజ్ చేసేది, మళ్ళీ ఒక బాక్స్లో పెట్టేసి ఇంకా అది పడేయడం ఎందుకని చెప్పేసి హెల్త్కి కూడా చాలా మంచిది కదా అని చెప్పి దీంట్లోనే వేసాను. చూడండి ఎంత ఎర్రగా ఉందో, మనం కలర్ వేసినట్టుగా ఉంది కదా. ఎందుకంటే ఇప్పుడు కొత్త కారం వస్తూ ఉంటుంది కాబట్టి ఎర్రగా ఉంటుంది కారం కూడా. మిరపకాయలు బాగున్నాయండి, మేము తెచ్చుకున్న మిరపకాయలు, అందుకనే ఇలా రెడ్గా ఉంది. నేను వేడివేడి అన్నంలో ఇలా చట్నీ కలుపుకొని పక్కన ఇలా ఆనియన్స్ పెట్టేసుకొని తింటా అంటే చాలా చాలా బాగుంటుంది కదా. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది చట్నీ అయితే. ఇంకా ఇక్కడ తిన్న తర్వాత నేను చపాతీస్ కూడా రెడీ చేస్తున్నాను. ఇంత పల్చగా వస్తాయన్నమాట, మనం సన్నగా చేసుకుంటే చాప్ చేసుకుంటే ఇంత సన్నగా వస్తుంది, పిండి పిండి అలా లేకుండా వస్తుంది అనమాట. చపాతీస్ అన్నీ చేసేసి ఇలా కాస్త చట్నీతో, తర్వాత పెరుగు చట్నీతో అయితే మా వారికి సర్వ్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఎలా ఉందో కూడా నాకు కమెంట్ చేసి చెప్పండి. అన్నట్టు ఒక లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. Thank you so much.